అందుకే అట్టి కరుణాంతరమూర్తి పార్వతీదేవిని శ్రీ లలితా సహస్రనామ పారాయణ ప్రారంభంలోనే ఇలా ధ్యానిస్తారు.
అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అణిమాదిభిరావృతాం మయూఖైరహమిత్యేవ విభావయే భవానీ.
అరుణాం కరుణా తరంగితాక్షీం ధృతపాశాంకుశపున్న పుష్పబాణచాపాం. అట్టి సర్వమంగళ స్వరూపిణి భవానీమాతను స్త్రీలు శ్రావణమాసం తొలి మంగళవారంతో మంగళగౌరీ వ్రతాన్ని ఆచరిస్తారు. తద్వారా మంగళగౌరీ కటాక్షంతో జీవితాంతం సర్వ సౌభాగ్యాలతో వర్ధిల్లుతారని విశ్వసిస్తారు. మంగళగౌరీ వ్రతమును ఆచరించడం వలన అల్పాయుష్కుడైన తన భర్తను గండముల నుంచి తప్పించి దీర్ఘ సుమంగళిగా వర్ధిల్లిందని పురాణంలోని వ్రత కథలు చెబుతాయి. అలనాడు ధర్మపాలుడనే సదాచార సంపన్నునికి సంతానం లేనందున ఎన్నో వ్రతాలు దానాలు చేస్తారు. అందులో భాగంగా ఓ సాధువుకు స్వర్ణం సమర్పించగా సంతానం లేని ఇంటి నుండి తాను స్వీకరించనంటాడు. అనంతరం కలిగిన సంతానం కూడా అల్పాయుష్కం అని తెలుసుకుంటారు ఆ దంపతులు. దీనికి పరిష్కారంగా ధర్మపాలుని సతీమణి మంగళగౌరి వ్రతాన్ని ఆచరించి సుశీల అనే కన్యకు ఆ వాయనాన్నిచ్చి సుశీల తల్లిదండ్రులను ఒప్పించి తన పుత్రునితో సుశీలకు వివాహం జరిపించడం ద్వారా ఆ భర్త పూర్ణాయుష్కుడిగా వర్ధిల్లాడని పురాణవచనం. ఇది శ్రావణ మంగళగౌరి వ్రతంలోని ఆంతర్యం.